Dhee Jodi.
Revenge time bro. ఇప్పటి వరకు నువ్వు సహించావు, అదంతా ఇప్పుడు రివెంజ్. కమాన్.
నేను కొంతమంది యాక్టర్స్ని ఇమిటేట్ చేసి డైలాగ్ ఒక I mean ఒక ఫేమస్ డైలాగ్ ఏదైనా చెప్తాను. యాజ్ it ఈజ్గా నేను ఏ యాక్టర్ని అయితే ఇమిటేట్ చేశానో, ఏ బాడీ లాంగ్వేజ్ చేశానో అలాగే రష్మి కూడా నేను చెప్పినట్టు చెప్పాలి.
Okay, challenge accepted.
First Magadheera సినిమాలోని ఒక్కొక్కరిని షేర్ కాల్ షేర్ ఖాన్ వంద మందిని ఒకేసారి రమ్మని చెప్పాను. ఆ డైలాగు ఎన్టీఆర్ గారు చెప్తే నాకు పెద్దగా ఇమిటేట్ చేయడం రాదు, బట్ నేను చేసినట్టు తను ఎగ్జాక్ట్గా చేయగలగాలి. ఓకే, ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను చెప్పు.
ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను.
మెగాస్టార్ చిరంజీవి గారు, ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను.
చిరంజీవి అన్నావు,
చిరంజీవి లాగా రాలేదు, బట్ నేను అంత చేయలేనులే. నేను చిరంజీవి గారిలో ఎలా వస్తుంది, నాకే రాదని చెప్పాక ఫస్ట్ ఆవిడ చేయమను.
ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను.
లాస్ట్లో సూపర్ స్టార్ కృష్ణ గారు, ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను.
ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను.
ఇది మాత్రం నీకన్నా బాగా చేసింది.
నాకన్నా బాగా చేసింది.
కానీ లాస్ట్లో ఇంకా టచ్అప్ అర్థం అడిగింది అనుకున్నా.